Panic attacks. Panic అంటే విపరీతమైన భయం. పానిక్ అటాక్ అంటే సడన్ గా భయం వేస్తుంది, ఆందోళనగా ఉంటుంది. ఇదంతా టెంపరీగానే ఉంటుంది, కానీ అప్పుడు వచ్చే భయం చాలా ఇంటెన్స్ గా ఉంటుంది. బాడీలో చాలా physical చేంజెస్ కనిపిస్తాయి. వీటి సిమ్టమ్స్ యూజువల్ గా 10 మినిట్స్ లో పీక్ లోకి వెళ్ళి తర్వాత తగ్గిపోతాయి. ఇవి సడన్ గా వార్నింగ్ లేకుండా వచ్చేస్తాయి, ఏ టైంలో అయినా రావచ్చు. వీటి సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే, ఏ డేంజర్ లేకపోయినా ఏదో చెడు జరుగుతుందన్న భయం కలుగుతుంది. బాడీ మీద కంట్రోల్ పోతున్నట్టు, సడన్ గా చనిపోతే అన్నట్టుగా భయం వేస్తుంది. హార్ట్ ఫాస్ట్ గా కొట్టుకుంటుంది, చెస్ట్ నుండి బయటకు వచ్చేస్తున్నట్టుగా అంత ఫాస్ట్ గా కొట్టుకుంటుంది. వేడి లేకపోయినా చెమటలు పట్టడం, చేతులు కాళ్ళు కంట్రోల్ లేకుండా వణుకుతాయి. ఊపిరి బిగుసుకుపోవడం లేదా గొంతు బిగుసుకున్నట్టుగా అనిపించడం. బాడీ సడన్ గా కోల్డ్ అయిపోతుంది, గూస్ బంప్స్ వస్తాయి. కడుపులో వికారంగా అనిపించడం, కడుపులో గుచ్చినట్టుగా నొప్పి లేదా స్టిఫ్ గా అయినట్టు అనిపిస్తుంది. తల బరువుగా నొప్పిగా అనిపిస్తుంది. తల తిరగడం లేదా ఫెయింట్ అయిపోయి పడిపోతున్నట్టు అనిపిస్తుంది. కాళ్ళల్లో, చేతుల్లో, ఫేస్ లో సూదులు గుచ్చినట్టు అనిపిస్తుంది. చుట్టూ ఉన్నది నిజం కాదా అనిపించడం లేదా మన బాడీని బయట నుండి చూస్తున్నట్టు అనిపిస్తుంది. డిటాచ్మెంట్ ఫీలింగ్ వస్తుంది. ఇలాంటివన్నీ ఉంటే పానిక్ అటాక్స్ అంటారు. Thank you for watching. Please subscribe.